అయితే మన బాసర కేంద్రంలో ఉన్నటువంటి గంగమ్మ ఒడిలో ఈ విధంగా అక్కడ పడవలో ప్రయాణం అందరు నాయకులు చేస్తున్నారు. ఏంది సంగతి? నిన్న మన రామరావు పటేల్ గారు ఇట్లని పడవ ప్రయాణం చేస్తూ అక్కడ పరిశీలించడం జరిగింది. గీలా మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, మా అదేవిధంగా మాజీ వైస్ జడ్పీ చైర్మన్ సాగరబాయి రాజన్న గారు, మాజీ సర్పంచ్ మొమ్మాయి రమేష్ గారు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా ఈఓ గారు ఈ బోట్లో ప్రయాణం చేస్తున్నారు. ఇది ఇక్కడ మొత్తం చెత్త చెదరం క్లీన్ చేస్తున్నారు. ఏంటి సంగతి అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, మొన్న సీతక్క మన బాసరకు వచ్చిందట. అయితే మొన్న రాగానే ఇక్కడ అంతా పరిశీలించిందట. ఇక్కడ ఉన్నటువంటి చెత్త చెదరం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బురద, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇసుక, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మొత్తము చెత్తను ఈ విధంగా తొలగించాలని ఆర్డర్ ఇచ్చిందట. అయితే ఆ విషయం పట్ల నిన్న మన ఆనందరావు పటేల్ గారు అక్కడ వెళ్ళి పరీక్షించడం జరిగింది. అయితే ఆల్రెడీ అక్కడ రెండు రోజుల నుంచి ఆలయ కమిటీ వాళ్ళు సిబ్బంది మొత్తం కలిసి రెండు రోజుల నుంచి శ్రమించి ఆడ ఉన్నటువంటి చెత్త చెదరాన్ని జేసీబీల ద్వారా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ శ్రమించి ఆ చెత్తను తొలగించడం జరిగిందట. అయితే ఈ విషయము మన సీతక్క గారి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ వాళ్ళు చేయడం జరిగింది. మరి మీరు చేపిస్తే నిన్న మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు వెళ్ళి అక్కడ స్వచ్ఛ భారత్ కింద చెత్త చెదరం మొత్తం తీసేసిండ్రు కదా సారు, మరి వాళ్ళు ఏం చేసిండ్రు? మరి వాళ్ళు చేయకుండా ముందే మీరు చేయాలి కదా అని అంటే, లేదు లేదు రెండు రోజుల నుంచి ఆల్రెడీ అక్కడ ఈ కార్యక్రమం నడుస్తున్నది, క్లీన్ అండ్ గ్రీన్. ఆల్రెడీ ఇప్పుడు వసంత పంచమి సందర్భంగా ఈ సరస్వతి అమ్మవారు అదేవిధంగా బాసర గంగమ్మ వారి దర్శనానికి దేశంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి భక్తులు వస్తారు కాబట్టి ఆ భక్తుల యొక్క అన్ని రకాలైనటువంటి ఇక్కడ ఏర్పాట్లను చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఆటంకం జరగకుండా అన్ని రకాలైన ఏర్పాట్లతో పాటు వాళ్ళకు బందోబస్తు కూడా చేయడం జరిగింది. కాబట్టి సీతక్క గారి ఆదేశాలనుసారం ఈరోజు అక్కడ బాసరలో పరీక్షణ చేసి మొత్తం అక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. అన్నీ బరోబ్బరి ఉన్నాయి, కరెక్ట్ ఉన్నాయి అని అక్కడ ఆనందరావు పటేల్ గారు తెలపడం జరిగింది.